మనలాంటి వ్యక్తి, మనలాంటి స్వభావము కలిగిన వాడే, మనలాంటి మనుష్యుడే. అయితే ఏమి కలిగి ఉన్నాడో తెలుసా? దేవుని యందు విశ్వాసముతోను దేవుని మీద నమ్మకముతో ఒక దైవజనుడిగా దేవుని ఆరాధిస్తూ, దేవుని ఘనపరుచుకుంటూ, దేవుని స్తుతిస్తూ ఒక దైవజనుడిగా ఉండి, ఆ దైవజనుడిగా ఇంకా బలమైన ప్రార్థనతోనూ శక్తివంతమైన వాక్యముతోనూ అనేక మందికి అభిషేకించేవాడులాగా, అనేక మందిని ఆశీర్వాదాలు ఇచ్చేవాడులాగా దేవుడు ఏలియాని ఏర్పరచుకొని ఆ ఏలియాను ఒక ప్రవక్తగా చేసుకుని ఉన్నాడు. ఏలియా ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వర్షం ఆగిపోయిందండి. ఒక మానవుడు ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరములు వర్షం ఆగిపోయింది. అదే ఏలియా ప్రార్థన చేస్తే మళ్ళీ వర్షం కురిసిందండి. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవా దేవుడు ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వెక్కడికి వెళ్ళాలి ముందుగా అనంటే, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలును పట్టాభిషేకము చేయుము. మళ్ళీ ఇశ్రాయేలు వారి మీద నింషు కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. అయితే నీవు ప్రవక్తవు కాబట్టి నీకు మారుగా ప్రవక్త అయ్యుండుటకు అబేల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయము అని అంటున్నాడు. షాపాతు కుమారుడైన ఎలీషాకు ఏం చేయమన్నాడు? అభిషేకము చేయమన్నాడు. వాళ్ళిద్దరిని పట్టాభిషేకము చేయమన్నాడు. వాళ్ళిద్దరిని పట్టాభిషేకం చేయమంటానికి కారణం అంటే వాళ్ళు రాజులు కాబట్టి వాళ్ళని పట్టాభిషేకము చేయమన్నాడు. కానీ ఈ షాపాతి కుమారుడైన ఎలీషాకు అభిషేకము చేయమన్నాడు. అభిషేకము చేయమన్నాడు. అంటే అభిషేకము చేసిన వెంటనే ఎలీషా ఏమవుతాడో తెలుసా? ప్రవక్త అవుతాడండి. ఏలియా ఎప్పుడైతే ఎలీషాను అభిషేకిస్తాడో, అభిషేకించిన వెంటనే ఎలీషా ఒక ప్రవక్తగా మారుతాడు. దేవుని యొక్క ఆత్మ ఎలీషా మీదకి వస్తుంది. దేవుని యొక్క శక్తి ఎలీషా మీదకి వస్తుంది. దేవుని యొక్క ప్రవచనము ఎలీషా మీదకి వస్తుంది. ఎలీషా అనేకమైన అద్భుత కార్యములు జరిగించడానికి దేవుడు తనని అభిషేకిస్తూ ఉన్నాడు. ఈ రోజున కూడా ముందుగా ముందుగా ఒక సువార్తను ప్రకటిస్తాడు. ఒక సువార్తనిగా ముందుగా ప్రకటిస్తాడు. మొట్టమొదటిసారిగా దేవుని యొక్క సంఘములో ఒక వ్యక్తి పరిచర్య చేసేవాడిలా ఉంటాడు, చాపలేసేవాడిలా ఉంటాడు, పాటలు పాడే వ్యక్తిగా ఉంటాడు, పాటలు పాడే వ్యక్తిగా ఉంటాడు, పరిచర్య చేసే వ్యక్తిగా ఉంటాడు, ఆరాధన చేసే వ్యక్తిగా ఉంటాడు, అలాగా సువార్తను ప్రకటించే వ్యక్తిగా ఉంటాడు. అలాగే ఆయన మళ్ళీ అనేక మంది ప్రజలకు వాక్యం చెప్పేవాడిలాగా ఉంటాడు. అలాగే మళ్ళీ ఒక దైవజనుడిగా నిలబడతాడు. అలాగే బలమైన ప్రార్థన చేసినప్పుడు, కన్నీరు విరిచి ప్రార్థన చేసినప్పుడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తి మళ్ళీ ఏం చేస్తుందో తెలుసా? ఆ దైవజనుడిని ఒక ప్రవక్తగా మార్చుతాడు, ఒక ప్రవక్తగా మారుస్తాడు. నువ్వెక్కడికి వెళ్ళాలో, నువ్వెవరి దగ్గరికి వెళ్ళాలో, ఎవరిని అడగాలో, ఎవరి దగ్గరికి వెళ్ళి నీ చేతులు చాపాలో, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళి నీ చేతులు చాపకూడదు ఆ ప్రవక్తనితో చెప్తాడు. అలాగే ఎలీషాను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఒక ప్రవక్తగా మార్చుకున్నాడు. దేవుడు అంటున్నాడు, నీకు మారుగా ప్రవక్త అయ్యుండుటకు ఎలీషాను నీవు అభిషేకించము అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఒక దైవజనుడికి అధికారం ఉంది, అభిషేకించే అధికారం ఉంది, అభిషేకించే అధికారం ఉంది, ప్రేమించే అధికారం ఉంది, శిక్షించే అధికారం ఉంది, ఖండించే అధికారం ఉంది, బుద్ధి చెప్పే అధికారం ఉంది, ప్రార్థన చేసే అధికారం ఉంది. అరికాలు నుంచి నడినెత్తి వరకు కూడా దేవుని యొక్క సన్నిధిలో నిన్ను ఒక దైవజనుడిగా, ఒక ప్రవక్తగా, ఒక యాజకుడిగా ఉండాలి అని అంటే ఒక దైవజనుడు నీ యొద్దకు వచ్చి నిన్ను అభిషేకించినప్పుడు, అభిషేకించిన వెంటనే దేవుని యొక్క ఆత్మ నీ మీదకి వస్తుంది.
దేవుని యొక్క ఆత్మ నీ మీదకు వచ్చినప్పుడు నువ్వేమవుతావు? శక్తి పొందుకుంటావు. దేవుని యొక్క ఆత్మ నీ మీదకు వచ్చినప్పుడు నువ్వేం పొందుకుంటావు? ప్రవచనాలు పలుకుతావు. రక్షణ భాగ్యము నడిపించే వ్యక్తిగా నిలబడతావు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నాడు. షాపాతు కుమారుడైన elishanu అభిషేకించమని చెప్పిన తర్వాత హజాయేలు యొక్క ఖడ్గము తప్పించుకునే వారు బయలునకు మోకాలునకయు నోటితో వాటిని ముద్దు పెట్టుకొనకయు నుండును 7,000 మంది నాకు ఇంకా మిగిలి ఉందురు అని అంటున్నాడు. బయలు ప్రవక్తలని వీరేం చేస్తూ ఉన్నారు అని అంటే మోకాళ్ళు వండుతున్నారు. మోకాళ్ళు ఉండటమే కాదు, వాళ్ళు వెళుతూ వెళుతూ నోటు ముద్దులతో ముద్దులు పెట్టుకుంటున్నారంట. చూడండి, ఏదైనా కొంతమంది ప్రజలు బండ్ల మీద వెళుతూ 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 ఏదైనా ఒక దేవస్థానం కనబడినప్పుడు ఆ దేవస్థానంలోకి వెళ్లకుండా ఆ నడుచుకుంటూ వెళ్ళి ఆ దేవాలయంకి చూసి ముద్దు పెట్టుకుంటారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, లేదు ఏదో ఒక మార్గములు వెళుతూ ఉన్న సమయంలో ఒక దేవుని యొక్క దేవాలయం కనబడినప్పుడు ఆ మందిరములకి వెళ్ళకుండా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతున్నప్పుడు, బండి మీద వెళుతున్నప్పుడు ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు. గుళ్ళోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయరు, కానీ వెళ్తూ వెళ్తూ ముద్దులు పెట్టుకుంటారు. ఈ ముద్దులు ఎవరికి కావాలండి? నువ్వు వెళుతున్న సమయంలో నువ్వు బండి అయినా దిగాలి, సైకిల్ అయినా దిగాలి, కారు అయినా దిగి ఆ దేవుని యొక్క దేవాలయంలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయాలి. అంతే తప్ప నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఆ మందిరం చూసి ముద్దు పెట్టుకోవటం కాదు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ అమ్మాయి చాలా అందంగా ఉందని ముద్దు పెట్టుకోవటం కాదు. మనసులో అనేకమైన కోరికలు పెట్టుకోవటం కాదు. ఇక్కడ కావలసింది ఇది ఏంటి అని అడుగుతున్నాం. వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఏం చేసేవారు అని అంటే వెళుతూ వెళ్తూ వెళుతూ వాళ్ళు ఏం చేసేవారంటే మోకాళ్ళు ఉండేవారు కాదు, నడుచుకుంటూ వెళుతూ వెళుతూ ఆ యొక్క దేవాలయం చూసి ఆ మందిరాన్ని చూసి ముద్దు పెట్టుకునేవారంట, చేతులతో ముద్దు పెట్టుకునేవారంట. ఈ మాటలు నా మాటలు కాదండి, నా మాటలు కాదు. ఇది మొదటి రాజుల గ్రంథములోనే 19వ అధ్యాయములోనే 17వ వచనం నుంచి మనం చదువుకుంటే అక్కడ మనకు కొన్ని మాటలు అక్కడ కనబడుతూ ఉన్నాయి.
సైకిల్ మీద వెళ్తూ వెళ్తూ ఆ మందిరం చూసి ముద్దు పెట్టుకోవటం కాదు, బండి మీద వెళ్తూ ఆ మందిరం చూసి ముద్దు పెట్టుకోవటం కాదు. నీకు చేతనైతే బండి అయినా దిగి, కారు అయినా దిగి, మందిరంలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి 10 నిమిషాలు అలసట తీసుకుని పరిశుద్ధాత్మ దేవుని ఆరాధించాలి. ముద్దులు పెట్టుకోవడం కాదండి. ఇది దేవునికి ఇష్టము కాదని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక మాట మనం చూసినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏలియా అచ్చటి నుండి పోయి తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అక్కడి నుండి ఆ ప్రాంతము నుండి ఏలియా వెళుతూ ఉన్న సమయంలో షాపాతు కుమారుడైన ఎలీషా ఏలియాకు కనబడినట్లుగా అక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే కనబడ్డాడో ఆ ఏలియా ఎలీషాకు, ఏలియా ఎలీషా ఎప్పుడైతే కనబడ్డాడో ఎలీషా ఏం కలిగి ఉన్నాడు?